Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి అనేసి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయిపోయినా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరికి కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈరోజు క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆసరా పెంచిన పథకంలో భాగంగా పెంచైతే పంపిణీ చేశారు గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే సమస్యలు పూర్తి అయిపోయింది. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి ఈ నేపథ్యంలో మనకైతే పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు చేయూత పథకం కింద. కాబట్టి అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి సో అని చెప్పచ్చు. రేపటి నుంచి మనకైతే మార్చి నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట కొత్త పింఛను. మొత్తం అయితే రేపటి నుంచి మార్చి నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.